Commissioner of Police Cyberabad, Mr. Avinash Mohanty IPS garu, Mr. Rajesh, heading the traffic vertical in Society for Cyberabad Security Council, Mr. Sriram, Chief Officer from Tanla, CEO SCSC, Mr. Navid, Mr. Ned, our Executive Council member, DCPs of Traffic, other officers, the team Tanla, and media friends, మీ అందరికీ నమస్కారం. మేము ఆ మే ఆ టైంలో, I think May 16 అనుకుంటా, అప్పుడు గ్రిడ్ లాక్ అయింది. సో ఆ టైంలో గ్రిడ్ లాక్ సిట్యువేషన్ ట్రాఫిక్లో వచ్చేటప్పుడు ముందుకు ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోలేకపోతున్నాం. ఈవెన్ టూ వీలర్స్ కూడా ముందుకు వెళ్ళాలి. Unless we have a point there, constable there, we do not know what is happening. So అప్పుడు ఒక డ్రోన్ తీసుకుంటే బెటర్ అని అనుకున్నాం. సో అలా we got a drone and we solve that issue. తర్వాత ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ అంటే ఒక్క వెహికల్ బ్రేక్ డౌన్ అయిందంటే మాకు తెలియడానికి దాదాపు 10 నిమిషాలు పడుతుంది. Because పక్క పాయింట్ వరకు ఆ కంజెషన్ రావాలి. అది వచ్చినాక he knows that the vehicles are not moving forward. అది మనం ఇంకా ఎఫిషియెంట్గా ఎలా చేయవచ్చని థాట్ ప్రాసెస్ చేస్తే హై రైజ్ కెమెరాస్ని యూజ్ చేస్తామని అనుకొని ఆల్ హై రైజ్ బిల్డింగ్స్లో పీటీజెడ్ కెమెరాస్ సిపి గారి ఆధ్వర్యంలో మేము ఇంట్రడ్యూస్ చేసి దాన్ని యూజ్ చేయడం జరిగింది. So within couple of minutes ఏం ఇన్సిడెంట్ జరిగినా, యాక్సిడెంట్ అయినా లేదా ఏమైనా ట్రీ ఫాల్ అయినా or some vehicle break down అయినా మాకు కంట్రోల్ నుంచి తెలిసిపోతూ ఉంది. Immediately we alert the field guy and clear it. అలాగే ఎస్సీఎస్సీ డిస్కషన్లో మనకి స్టాఫ్ తక్కువ ఉన్నారు, because Cyberabad jurisdiction is very very high geographically. Staff, traffic manage చేసే స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది ఆన్ గ్రౌండ్ ఉంటే మినిమం 5 to 10% మనం ఇంప్రూవ్ చేయగలుగుతామని ఒక థాట్లో సిపి గారు పర్మనెంట్గా అనుకోండి, volunteers we cannot depend on them completely, పర్మనెంట్గా పెయిడ్ ప్లాన్ చేయండి అంటే అప్పుడు we have initiated the concept of traffic marshals. Today we have around 124 traffic marshals on the ground. So definitely in the core area there is a lot of improvement we see. అలాగే కపుల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ దాని తర్వాత మేము ఎన్కౌంటర్ చేసిన ఏంటంటే ఒకరోజు early morning, I think usually Saturday, Sunday early morning మాకు పెద్ద ఇష్యూ ఉండదు. One Saturday, I believe, early morning 7 o'clock complete lock near TGPA and Aziz Nagar అంత చిల్కూరి బాలాజీ టెంపుల్లో అది ఒక విశేషమైన రోజు, ఆ రోజు పూజ చేస్తే డిఫరెంట్ బెనిఫిట్స్ వస్తుందని వాళ్ళు చెప్పడం వల్ల lakhs of people turn there. మాకు అసలు తెలియట్లేదు ఏం.
Thought of making life for citizens easy, because ultimately how is it going to help me as a individual? I think I can save time and I can become a little more productive. ఇంకాస్త ప్రొడక్టివిటీ నాది పెరుగుతుంది. అలా కాకుండా నేను కొలాబరేట్ చేయగలుగుతాను మన కమాండ్ సెంటర్తో. నేను కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా వాళ్ళకి information ఇవ్వగలుగుతాను, ఇక్కడ ప్రాబ్లం ఉంది అని. I can also give information to the command center, right, which can be consumed by all of us, అందరికీ పనికొచ్చేటట్టు. And behind this there is a lot of work that happens, ఎందుకంటే ఇది ఒక టెక్నాలజీ ప్లాట్ఫామ్ ఇది. అండ్ దానిలో మెసేజింగ్ సర్వీసెస్ ఉంటాయి, జోయల్ డేవిడ్ గారు చెప్పినట్టు గూగుల్ ఆర్సిఎస్ సర్వీసెస్ ఉంటాయి, దాని తర్వాత మెటా వాళ్ళ వాట్సాప్ సర్వీసెస్ ఉంటాయి, and then flash messaging services ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి మేము దాన్ని ట్రయాంగులేట్ చేసి at that given point of time real time alerts ఇవ్వగలగాలి. మీకు 5 నిమిషాల తర్వాత information ఇస్తే మీకు అది అంత యూస్ఫుల్ కాకపోవచ్చు. మీకు ఎప్పటికప్పుడు ఆ information మేము ఇవ్వగలగాలి. So the platform has been done with that intent, and I think kudos to the entire Cyberabad traffic team for articulating the problem and the solution.
Police, my colleagues from the Cyberabad Security Council, Rajesh Garu and Ned Garu, Team Tanla headed by Sriram Garu, who's here. మీ అందరికీ I first thank you for being here. మేము ఎన్నిసార్లు ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఈ అందరు మన అందరి ఎక్స్పీరియన్స్, మీది మాది అందరిది ఎక్స్పీరియన్స్ ఇది ఒకటే, that if you are stuck in traffic, ఒక్కొక్కసారి మనం ఓకే ట్రాఫిక్ నడుస్తుంది ఆర్ ఆగి ఉంది, ఎందుకు ఆ స్లో అయింది, ఎందుకు ఆ ప్రాబ్లం అయింది అని మనకి ఎప్పుడు ఆ మైండ్లో ఉంటుంది. అది ఎందుకు ఉంటుంది అంటే ఆ ప్రాబ్లంలో ఒక ప్రాబ్లంలో ఇరుక్కున్నాం, కానీ ఆ ప్రాబ్లం ఎవరైనా సాల్వ్ చేస్తున్నారా లేదు, ఎవరికి దాని గురించి తెలుసా లేదు. That is our ఆ థాట్ మన మైండ్లో ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది. సో అది క్లియర్ చేయడానికి what we first thought, మనకి సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ది social media handles X and ఫేస్బుక్లో అండ్ ఇన్స్టాలో కూడా చాలా ఫాలోవర్స్ ఉన్నారు. రఫ్లీ ఈచ్ హ్యాండిల్లో ఒక 2.3 lakh followers ఉన్నారు. సో ఫస్ట్ మనం దాంట్లో అలర్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసాము. So by way of notification ఏదైనా మెసేజ్, ఇక్కడ బండి ఆగి ఉంది, ఇక్కడ బ్రేక్ డౌన్ అయింది, ఇక్కడ చెట్టు పడిపోయింది, ఇక్కడ ఏదో వర్క్ నడుస్తుంది, ఆ టైప్ ఏదో అలర్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసాం. అది స్టార్ట్ చేస్తే మనం చూసాం, మెల్లగా మన ఫాలోవర్స్ పెరుగుతూ పోయారు. That means people want to know ఆ ట్రాఫిక్లో ఆ రోజు ఏం జరుగుతుంది, మేము ఎక్కడైనా ప్రాబ్లంలో ఉంటే మాకి ఆ ప్రాబ్లం ఏం ప్రాబ్లం, స్పెషల్లీ ప్రాబ్లం ఏంటని అందరికీ మనసులో ఉంటుంది. ఓకే, మీకు తెలుసు ఉంది అక్కడ ఏదో వెహికల్ బ్రేక్ డౌన్ అయింది, that means somebody ఆ మీద వర్క్ చేస్తున్నారు, మీకు ఏదో సమాధానం వస్తుంది అని తెలిసి ఉంటే మనం వెయిట్ కూడా చేయవచ్చు. సో ప్రిసైజ్లీ అదే పర్పస్తో మేము సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఆల్రెడీ అది స్టార్ట్ చేసాం. ఇంకా దానికి ఒక వెరీ సింప్లిఫైడ్ వర్షన్, మీరు ఇప్పుడే ప్రజెంటేషన్ కూడా చూశారు. It's a very simple solution to ఈ పబ్లిక్కి, వాళ్ళకి వాళ్ళ అంటే ఏ రూట్లో వెళ్తున్నారు, ఏ దారిలో వెళ్తున్నారు, వాళ్ళకి ఆ రూట్లో ఏమైనా జరిగితే వాళ్ళకి ఎలాగా వాళ్ళ నాలెడ్జ్లో తీసుకురావాలి. ఇది ఒక simple solution we thought we will develop. So ఎస్సీఎస్సితో కూర్చున్నాం అండ్ ఇన్ టర్న్ తాన్లా వాళ్ళు మనతో పార్ట్నర్ చేశారు. అండ్ లాస్ట్ 5-6 మంత్స్లో ఈ సొల్యూషన్ మీద వర్క్ చేస్తున్నాం. దీంట్లో కొన్ని it took 5-6 months because lot of other links were there with telecom providers.